మరో పదహారు వేల ఎకరాల భూసేకరణ, ఫ్యూచర్ సిటీ పేరిట సర్కార్ మరో పిడుగు. ముప్పై వేల ఎకరాల్లో నిర్మిస్తామన్న మంత్రి. ఇప్పటికే ఫార్మాసిటీ కోసం గత ప్రభుత్వం సేకరించిన పద్నాలుగు వేల ఎకరాలు మళ్లింపు. ఫ్యూచర్ సిటీ కోసం మిగిలిన భూమిని సమీకరించేందుకు సర్కార్ ప్లాన్. రంగారెడ్డి జిల్లా మీర్ఖాన్పేట వద్ద ఫ్యూచర్ సిటీ కోసం మదో మరో పదహారు వేల ఎకరాలను సేకరించేందుకు ప్రభుత్వం రంగం సిద్ధం చేసుకు చేస్తున్నది. ఫ్యూచర్ సిటీ పేరుతో పాటు దాని అభివృద్ధి కోసం ప్రత్యేకించి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీని కూడా ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఫ్యూచర్ సిటీ కోసం ప్రభుత్వం వైపు వడివడిగా అడుగులు వేస్తున్నది. ఫార్మాసిటీ కోసం గత బీఆర్ఎస్ ప్రభుత్వం పద్నాలుగు వేల ఎకరాలను సేకరించింది. ఆ భూమిని ఫ్యూచర్ సిటీకి వాడుకోగా పదహారు వేల ఎకరాలు అదనంగా అవసరం ఉండడంతో కడ్తాల్లో ఈ భూమిని సేకరించేందుకు ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట. కాదు revanth reddy గారు, సొంత నియోజకవర్గంలో గిట్ల భూమిని ముట్టుకున్నందుకే పజీత పాలైతిరి మీరు, ఆగమైపోతిరి, పరువు గంగల కలిసే. మూతి మించెళ్ళి సుప్రీంకోర్టు రెండు జరిచినట్టు ఆయే మీ ప్రభుత్వాన్ని. మళ్ళీ ఎందుకు ఏలు పెడతాను? ముప్పై ముప్పై మూడు వేల ఎకరాలంటే ఏవంది అంత పేదోంది దోద్దామని చూస్తానా ఏంది మీరు? ఇక పేదోళ్ళే అగ్గ అగ్వ దొరుకుతారు కదా. ఆల్రెడీ గత ప్రభుత్వం పద్నాలుగు వేల ఎకరాలను సేకరించింది. మళ్ళా దానికి అదనంగా నువ్వు పదహారు వేల ఎకరాలను సేకరించాలని మళ్ళా చూస్తాను. ఇది మళ్ళా కొట్లాటే కదా. ప్రభుత్వ రేటు కంటే రెండింతలు ఎక్కువ కట్టి మరి అక్కడ ఏం లొల్లి లేకుండా ఇప్పుడు ఈ ఫ్యూచర్ సిటీ పాడు కానీ ఏమున్నదో ఇల్లు అర్థమైతే లేదు. Future city future city Hyderabad కంటే సికింద్రాబాద్ కంటే ఏమైనా బ్రహ్మాండమైన సిటీ ఇది? అక్కడ గ్రేటెడ్ కమ్యూనిటీ వాళ్ళు అవోటి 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 ఉంటాయి. పేదోడు పోయి అటు చూసేది ఉండదు, పేదోనికి అక్కడ కట్టుకునే అవకాశం ఉండదు. మొత్తం న్యూజిలాండో సింగపూరో మాల్దీవ్సో కట్టినట్టు భ్రమ పెడుతున్నారు. మరి అది ఏం సీటో మరి revanth reddy గారికే తెలియాలి. అదేం సీటో ఎట్లాంటి సీటో revanth reddy గారికే తెలియాలి.